అందరికీ నమస్కారం. ఈరోజు చాలా పవిత్రమైన దినం. ముందుగా దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు, మా జిల్లా కరువు జిల్లాకైనా ఎంతో మేలు చేసిన ఆ భగవంతుడు ఫెర్రర్ గారికి నా ముందుగా నమస్కారాలు తెలుసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చేసిన సేవలు ఎంతో గొప్పవి. ఏ పార్టీ కూడా మాకు సహకరించని టైంలో బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు చాలా మేలు చేసిన ఘనత ఏదైనా ఉందంటే ఆ ఫెర్రర్ గారే. కరువు జిల్లాగా ఉన్నప్పుడు అనంతపూర్ ఉమ్మడి జిల్లా కరువు జిల్లాగా కనీసం అంటే నీళ్లు కూడా పుట్టని రాష్ట్రంలో అతి దారుణంగా కరువు జిల్లా ఏదన్నా ఉందంటే అది అనంతపూర్ జిల్లా. అటువంటి ప్రదేశానికి వచ్చి బడుగు బలహీన వర్గాలకు చాలామందికి ఇండ్లు కట్టించి, చదువులు చెప్పి, స్కూలు కట్టించి, బత్తలపల్లిలో ఆర్డిటి స్టేడియం కట్టించినాడు. తర్వాత హాస్పిటల్స్ ఇటు కూడేరు దగ్గర, ఇటు కళ్యాణ దుర్గము, అనేకమైన సేవా కార్యక్రమాల్లో పాలుపంచుకుంటున్న ఫెర్రర్ గారికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆయన నిజంగా అంటే మా కరువు జిల్లాకు, అనంతపూర్ జిల్లాకు మాకు భగవంతునితో సమానము. ఈరోజు కూడా ఆయన జయంతి రావడము, ఉగాది పండగ రోజే జయంతి జరుపుకోవడం కూడా మాకు చాలా సంతోషకారణమే. ఎందుకంటే అంతి వంటి మహానుభావుడు కూడా ఏది మాకు కలియుగ దైవం మాదిరి. ఎందుకంటే ఈ కరువు జిల్లాలో ఎంతోమంది పేదలకు మేలు చేసినది ఎవరన్నా ఉన్నారంటే అతను ఒక్కడే మాకు కనిపించినాడు. భగవంతుతో సమానము. భగవంతునిది ఈరోజు పుట్టినరోజు కూడా జరుపుకోవడం కూడా మాకు ఎంతో నివాళులు అర్పించడం కూడా ఎంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా వడ్డెర సంఘం నాయకులకి, ఉపాధ్యక్షుడు ఉమ్మడి జిల్లా సిమెంట్ పోలనగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఈ కరువు జిల్లాకు నాకు బుద్ధి వచ్చినప్పటి నుంచి చూడడంలో ఆయన చేసిన సేవలు, సేవా కార్యక్రమాల్లో ఆ విధంగానే ప్రతి ఒక్కరూ ఇటు పార్టీలైనా ఇటు స్వతంత్ర సమస్యలైనా కానీ ప్రతి ఒక్కరూ ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.